అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు నూట ఏడవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యం ఈ కార్యక్రమానికి మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. గత కొన్ని ఎపిసోడ్స్గా మనము ఒక ఆరు అంశాలని మనం చర్చించడం జరిగింది. ఈ ఎపిసోడ్ ప్రారంభంలో చర్చ రెండు భాగాలుగా మనం చర్చ చేస్తున్నాము. మొదటి భాగంలో సాత్విక, రాజసిక, తామసిక ఈ మూడు కోణాలలో ఉన్నటువంటి ఒక ఆరు అంశాలు ఏమిటండి? ఆరు అంశాలు ఏమిటండి? జ్ఞానము మూడు కోణాలు, అదేవిధంగా బుద్ధి, సాత్విక, రాజసిక, తామసిక బుద్ధి, అదేవిధముగా ధృతి, ధృతి అంటే నిశ్చయము, డిటర్మినేషన్, సాత్విక, రాజసిక, తామసిక. దాని తరువాత సుఖము, సాత్విక సుఖము, రాజసిక సుఖము, తామసిక సుఖము. అదేవిధముగా తర్వాత కర్మ, మూడు రకాల కర్మలు. అదేవిధంగా మూడు రకాల కర్తలు, కర్తలు అంటే మనం అన్నమాట, వర్కర్, చేసేవాళ్ళం. ఈ ఆరు ముఖ్యమైన విషయాలను మనం చర్చించుకున్నామండి. ఇక్కడితో ఈ యొక్క విషయాన్ని మనము ఆ విధంగా ముగించుకొని, ఎందుకంటే ముఖ్యమైన విషయాలు టచ్ చేసాం. ఇవన్నిట్లో మీరు కానీ కాస్త శ్రద్ధ వహించినట్లయితే, కాస్త బుద్ధినేత్రాన్ని తెరుచుకొని కాస్త శ్రద్ధ వహించినట్లయితే, ఇప్పుడు మనం ఈ మూడు లెవెల్స్లో ఏ లెవెల్లో ఉన్నాం? సాత్వికంగా ఉన్నామా, రాజసికంగా ఉన్నామా, తామసిక? ఎవరికి వాళ్లే. ఇది త్రీ ఫిల్టర్ టెస్ట్ అనమాట. భగవద్గీతలో భగవంతుడు పెట్టాడు. అంటే మనకి మనకే మనకి మనకి మనమే ఏం చేయాలి? పరివర్తన చేసుకోవాలి. భగవంతుడు ఒక ఎక్స్రే తీసి మన ముందు పెట్టాడండి. దాని తర్వాత దాన్ని బట్టి మనకు అర్థమైందనమాట, ఇప్పుడు నేను రజోలో ఉన్నాను, సత్వంలో ఉన్నాను, తమోలో ఉన్నాను, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? పరివర్తన చేసుకోవాలి. అంటే ఇవన్నీ విషయాలు భగవంతుడు చెప్పే ఉద్దేశం ఏంటి? మనలో ఒక పరివర్తన తీసుకురావడం కోసం, మనలో ఒక చైతన్యాన్ని తీసుకురావడం కోసం. అర్థమైందండి? అందుకనే భగవద్గీతలో కూడా చెప్పారు కదా, కొద్ది మంది మాత్రమే దీనిని యథార్థంగా, వాస్తవంగా, సత్యంగా, నిశ్చయాత్మకంగా తెలుసుకొని తదనుగుణంగా వాళ్ళు అడుగులు వేస్తారు సత్వం ప్రధానంగా తయారవ్వడానికి.
ఎందుకంటే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, కేవలము సాత్విక సంస్కారాలు శరీరాన్ని త్యాగము చేసేవాళ్ళు మాత్రమే అతి త్వరలో స్థాపన చేయబడే, భగవంతుడి చేత స్థాపన కాబడేటువంటి స్వర్గము అనబడేటువంటి సత్యత్రేతాయుగాల్లోకి వెళతారు. ఈ యొక్క విశ్లేషణ ఎక్కడుందండి? పద్నాలుగో అధ్యాయంలోని పద్నాలుగో శ్లోకము, పద్నాలుగో అధ్యాయంలోని పదిహేనో శ్లోకం. నాలుగు అంటే గుణత్రయ విభాగంలో పద్నాలుగు పదిహేనులో మీరు చూసుకోవచ్చు. మనం ఇప్పటికే చర్చించుకున్నాం. ఎందుకంటే ఇంత జ్ఞానం పొందిన తర్వాత కూడా, ఇంత శాస్త్రజ్ఞానము, ఎకడమికల్లీ చాలా టాప్ టాప్ డిగ్రీస్ పెట్టుకుని కూడా మనము కేవలం ఒక్క జన్మకి మాత్రమే మనం పరిమితం చేసుకుంటే అది ఏమన్నా వివేకం అనిపిస్తుందా చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. అందుకని ఈ ఆరు సరిపోతాయండి, మీకు ఆరు సరిపోతాయి. ఈ ఆరుని విశ్లేషణ చేసుకుని తదనుగుణంగా మీరు తగిన చర్యలు తీసుకోండి. ఈ ఎపిసోడ్ నుండి మనం ఏం చేస్తామంటే, భగవద్గీతలో కొన్ని ముఖ్యమైన విషయాలని ఇతరత్ర ఎపిసోడ్స్లో ఫిట్ చేయలేనటువంటిది కొన్ని ముఖ్యమైన విషయాలు మన దృష్టికి తీసుకుని రావాలి అని నాకు సంకల్పం వచ్చినప్పుడు అటువంటి శ్లోకాలని మీ ముందుంచుతాను. చాలా డీప్ నాలెడ్జ్ ఉన్నటువంటిది అనమాట. అది ఏంటంటే లోతైన తత్వం మనం అర్థం చేసుకుంటే మనము రాంగ్ రూట్లో ఉన్నామా, రైట్ రూట్లో ఉన్నామా, ఏమన్నా మార్పు చేసుకోవడానికి అవకాశం ఉందా అని మనకు అర్థమవుతుంది. మనం ముఖ్యంగా ఒకే ఒక్క విషయాన్ని పదే పదే గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, ఎనభై నాలుగు లక్షల ప్రాణులలో, ఈ పుడమి మీద ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవులలో ఒక మనిషికి మాత్రమే భగవంతుడు ప్రసాదించినటువంటి బుద్ధి నేత్రాన్ని మనం జాగృతి చేసుకుంటే సరిపోయింది. ఇంకేమి మీరు ఇంకా ఏమి చేయక్కర్లేదు, రూపాయి ఖర్చు లేని పని. భగవంతుడు భగవంతుడి యొక్క సత్యమైన వారసత్వం పొందడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదండి. ఇప్పటిదాకా మనం ఎంతో డబ్బు ధనం ఖర్చు చేసాం రకరకాల విధానాలను. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో నేను ఒక ముఖ్యమైన అంశాన్ని మీ దృష్టికి తీసుకుని రాబోతున్నానండి. ఏమిటంటే అది, ప్రపంచంలో రెండు రకాల వాళ్ళు ఉన్నారండి ముఖ్యంగా. అంటే సాత్విక ఉన్నటువంటి వాళ్ళు ఒక రకము, రెండవది రజోతమో వాళ్ళని కలిపేస్తే రెండు రకాల వాళ్ళు ఉన్నారు. అందులో రజోతమో రకంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, కేవలము వాళ్ళు సుఖము అనే దాన్ని సుఖము అనే దాన్ని ఒక్క జన్మ కోసం పరిమితం చేసుకుంటున్నారు. అర్థమైందండి? కేవలము ఈ వర్తమాన ఈ యొక్క జన్మలో భౌతిక సుఖ సాధనాలు ద్వారా పొందేటువంటిది, దాన్ని సమకూర్చుకోవడానికి ధనాన్ని సమకూర్చుకునే ఆ ప్రక్రియలో కూడా దాంట్లో బిజీ బిజీగా అయిపోయి ధనం పోగు చేసుకుంటూ ఆ ధనాన్ని ఖర్చు పెట్టుకొని సుఖ సాధనాలను ఏర్పరచుకుని దాని నుండి పొందేటువంటి ఆనందమే సుఖమే ఫైనల్ అనుకుంటున్నారు.
కానీ భగవద్గీత ద్వారా భగవంతుడు దీన్ని ఏమంటారు, మనం ఏం చెప్పాలి, ఖండిస్తున్నాడని చెప్పాలి. మీరు ఆ విధంగా చేస్తున్నటువంటి ప్రయాణము సరి అయిన ప్రయాణము కాదు, నరకానికి తీసుకుని వెళ్ళే ప్రయాణం. ఈ విషయాన్ని స్పష్టం చేసే మీకు రెండు శ్లోకాలు మీ ముందు ఉంచుతానండి, చాలా ముఖ్యమైనటువంటి శ్లోకాలు. ఇది ఎందులో ఉందంటే ఐదవ శ్లోకం, ఐదవ అధ్యాయం అండి. ఐదవ అధ్యాయంలో కర్మ సన్యాస యోగము, ఐదవ అధ్యాయంలో కర్మ సన్యాస యోగంలో ఇరవై రెండవ శ్లోకం నోట్ చేసుకోండి. ఐదవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం మీకే అర్థమవుతుంది, చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. కుండ బద్దలు కొట్టినట్లు అంటారు కదా, నిర్ద్వంద్వముగా ఖరాఖండిగా ఎటువంటి సంశయము లేకుండా ఖచ్చితంగా భగవంతుడి డైరెక్ట్ మహావాక్యాలు తన పిల్లలైనటువంటి మనందరి కొరకు. ఒకసారి ఆ శ్లోకాన్ని వినండి. ఏహి సంస్పర్శజా భోగాః దుఃఖ యోనయ ఏవతే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. ఆఖరి పంక్తి ఏంటంటే నా బుధః నా రమతే బుధః. బుధ అంటే బుద్ధిమంతుడు. ఆయన నువ్వు బుద్ధి ఉన్నటువంటి మనిషివి, నీకు నేను బుద్ధినిచ్చాను. బుద్ధినివ్వడం అంటే నువ్వు నీ బుద్ధిని నీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి ఇచ్చాను నేను. కానీ నువ్వేం చేస్తున్నావు? నీ జీవితాన్ని ఉద్ధరించుకోవడం. నీ జీవితము అంటే ఏంటి? నేనెవరిని? నేను ఒక చైతన్య శక్తిని, ఆత్మస్వరూపాన్ని, భృకుటి మధ్య మెరిసేటువంటి ఒక నక్షత్రాన్ని. నేను ఈ శరీరానికి యజమానిని, ఇంద్రియాలకు యజమానిని, మనసుకు యజమానిని, బుద్ధికి యజమానిని. యజమానిని విడిచిపెట్టేశావు. యజమాని ఏమవుతున్నాడో పట్టించుకోవడం లేదు. యజ యజమానికి జన్మ జన్మలుగా స్నానము లేదు, యజమానికి జన్మ జన్మలుగా భోజనము లేదు, శక్తి లేదు. కేవలం శరీరం అనేటువంటి ఒకే యంత్రాన్ని పెట్టుకుని యంత్రం కోసమే మనం ఏం చేస్తున్నాం? విందులు వినోదాలు ఈ విధంగా క్లీనింగ్ సెరమనీ చేస్తున్నాం. ఇప్పుడు ఒక్కసారి వినండి. ఏహి సంస్పర్శజా భోగా అన్నాడు అక్కడ. ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తు చేసుకోవాలండి, భోగము, యోగము. ఈ భోగము ద్వారా వచ్చేది రోగము, గుర్తుపెట్టుకోండి. అంటే రోగ నివారణ కోసము కూడా మనము యోగాన్ని మనం అభ్యాసం చేయాలి, రాజయోగము. అర్థమైందండి? అందుకని మూడు చెప్తారు కదా, భోగము, రోగము, దానికంటే ముందు యోగము. ఇక్కడ ఏమన్నాడు? భోగం అనే పదం వాడాడు. ఏ ఈ సంస్పర్శజ భోగాహ. ఎప్పుడైతే ఈ స్పర్శ భోగా భోగము చేయడం కోసం ఈ సుఖ సాధనాలు, ఇంద్రియ సాధనాలు ఇవన్నీ ఉన్నాయి కదా, పదిహేను ఇంద్రియాలు, దేహం యొక్క ఐదు పంచతత్వాలు కూడుకున్నటువంటి ఇవన్నీ కలుపుకొని మనం ఏం చేస్తున్నాం అంటే జన్మకి మాత్రమే పరిమితము కాబడినటువంటి సుఖ భోగాలను అనుభవం చేయడం కోసము జీవితాన్ని సమూలముగా అంకితము చేయడం జరిగింది.
ఏహి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవతే అన్నాడు. ఇది దుఃఖానికి తీసుకుని వెళ్తుంది నాయన. సదాకాలికంగా నువ్వు అనుకుంటున్నావు, సదాకాలికంగా సుఖం అనుకుంటున్నావు, కానీ అది కొద్ది సమయం మాత్రమే. అది అనుభవం చేసినప్పుడు మాత్రమే కామము, క్రోధము, లోభము, మోహము, అహంకారము. కామము అంటే రెండు చెప్పాను కదండి, కామ వికారము, సెక్స్లెస్ లైక్ లైంగిక వాంఛ. అది అది కాకుండా భౌతిక సుఖ సాధనాలను సమకూ సమకూర్చుకోవడానికి మనస్సులో ఉత్పన్నమయ్యేటువంటి కామనలు లేక కోరికలు, ఇది దుఃఖ హేతువులు అంటున్నాడు కదా. ఏహి సంస్పర్శజా భోగా దుఃఖ యోన ఏవతే ఎందుకంటున్నాడు? దానికి మళ్ళీ కారణం ఇస్తున్నాడు. లాజిక్ అండి. తర్కాన్ని మీరు కానీ విస్మరించారు అంటే మీరు మీ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళలేరు. ఆధ్యాత్మిక జగత్తులో సున్నా, జీరో మార్కులు వస్తాయి ఆధ్యాత్మిక జగత్తులో మీకు. ఆధ్యాత్మిక జగత్తు అంటే ఆత్మశుద్ధి చేసుకోవడం, అర్థమైందండి? ఆధ్యాత్మిక జగత్తులో ముందుకు వెళ్ళడం అంటే ఆత్మని శుద్ధి చేసుకోవడం. ఎంత శుద్ధి చేసుకోవాలి అంటే సాత్విక ప్రధానంగా అయ్యే విధంగా మనం చేసుకోవాలి. దుఃఖయోన ఏవైతే ఆద్యంతవంత కౌంతేయ అన్నాడు. ఆది ఉంటుంది, అంతం ఉంటుందంట. ఇప్పుడు చక్కగా ఒక పెద్ద పార్టీకి వెళ్ళారండి, ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకొని ఒక పది మందికి మంచి సెవెన్ స్టార్ హోటల్లో మంచి విందు ఏర్పాటు చేశారు. ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుని దానికి ఏమంటున్నాడు, ఆ సుఖం ఏదైతే అనుభవం చేశారో ఆ సమయంలో ఒక రెండు గంటలు మీరు హోటల్లో రెస్టారెంట్లో ఉన్నారు, ఒక రెండు గంటల సేపు ఉన్నారు. ఆ రెండు గంటలు ఏంటి ఇక్కడ ఏమంటున్నాడు, దానికి ఈ సుఖానికి ఆది ఉన్నది, అంతం ఉన్నది, అంతే కదండి. మీరు పన్నెండు గంటలకు వెళ్ళారు, రెండు గంటలు బయటకు వచ్చేసారు. పన్నెండు గంటలకి ఆది, రెండు గంటలకి అంతం. బయటకు వచ్చిన తర్వాత ఎంతో ఏదో పనికిరాని చెత్త అంతా తినేసాం కాబట్టి హోటల్లో ఫుడ్ అంతా నిజంగా అది అంత ఇదిగా ఉండదు కదా. రకరకాలుగా మనం తినకూడదు కూడా కాస్త ఇంద్రియ దీని మీద అట్రాక్షన్ ద్వారా మనం ఏం చేసామంటే తినేసాం. తర్వాత వచ్చిన తర్వాత కాస్త సుస్థి చేసింది, తర్వాత మెల్లిమెల్లిగా రెస్ట్ తీసుకోవడానికి ఉపక్రమిస్తుంది. అంటే ఏమంటున్నాడు, ఈ యొక్క సుఖానికి ఆది ఉంటుంది, అంతము ఉంటుంది అంటున్నాడు. ఆద్యంతవంతః కౌంతేయ. అందుకని ఎవరండి, బుద్ధి బుద్ధి ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి సుఖములో రమించరంట. ఇటువంటి దాంట్లో రమించడం అంటే ఎటువంటి ఆనందాన్ని, టెంపరరీ ఆనందాన్ని, అనిత్యమైనటువంటి ఆనందాన్ని, అశాశ్వతమైనటువంటి ఆనందాన్ని. ఏహి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. ఒకసారి భగవద్గీతలో ఏమి ఇచ్చాడో చూసుకుంటే మనం తర్వాత మన సబ్జెక్టులోకి వెళదాము. భగవంతుడే సర్వశక్తివంతుడన్న దాంట్లో ఇవాళ మరొక శ్లోకాన్ని మనం తీసుకుందాం.
ఏమిచ్చాడంటే ఐదవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం, విషయేంద్రియ సంయోగము వలన, గుర్తుపెట్టుకోండి, విషయేంద్రియ విషయ వికారాలు, కామక్రోధ లోభము అహంకారాలు, దాని దాని నుండి అది వంశం అయితే దాని వంశం వచ్చేస్తుంది. ఏంటి ఇంకా వంశం అంటే అసూయ, ద్వేషము, ఇవన్నీ పగ, ఇవన్నీ వచ్చేస్తాయి. విషయేంద్రియ సంయోగము వలన ఉత్పన్నములగు భోగములన్నీయును భోగలాలసులకు సుఖములుగా భాసించినను అవి నిస్సందేహముగా దుఃఖహేతువులే. ఆద్యంతములు కలవి, ఆది ఉంది అంతము ఉంది, అనగా అనిత్యములు. ఎంత స్పష్టంగా ఇచ్చాడు. కావున ఓ అర్జున, వివేకి, వివేకి అంటే మూడవ నేత్రం తెరుచుకున్నవాడు, వివేకి వాటి యందు ఆసక్తుడు కాడు. అర్థమైందండి ఇది విషయం. ఇప్పుడు మనం ఒక భగవంతుడి సర్వశక్తివంతుడందులో ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మీ ముందుంచబోతున్నానండి. అది ఎందులోది అంటే పద్నాలుగో అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం. చాలా శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇక్కడ కేవలం భగవంతుడు కోరుకున్నది ఓన్లీ శ్రద్ధనేనండి. ఓన్లీ శ్రద్ధ, బుద్ధి నేత్రాన్ని తెరుచుకోవడం శ్రద్ధగా. భగవంతుడు నా గురించే చెప్తున్నాడు, నా పక్కవాడి గురించి చెప్పటం లేదు, నా భార్య పిల్లలకి చెప్పటం లేదు, కేవలం నా జీవితాన్ని అంటే ఆత్మని ఉద్ధరించడానికి మాత్రమే ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాలు ఉన్నాయి. పద్నాలుగో అధ్యాయంలో ఇరవై ఏడవ శ్లోకం అంటే ఆ పద్నాలుగో అధ్యాయంలో కొన్ని ముందు శ్లోకాలు తీసుకుంటే మనము త్రిగుణాలు అనే పదం మనం వాడుతున్నాం, ఆ పదాలు వాడుతున్నాం త్రిగుణాలు అని. పద్నాలుగో అధ్యాయంలోనే అసలు దాని పేరే ఉందండి, టైటిల్ ఏ ఉందండి, గుణత్రయ విభాగ యోగం. చాలా శ్రద్ధగా వినండి. అర్జునుడు ఒక శ్లోకంలో ఏమడుగుతున్నాడంటే, త్రిగుణాలకి అతీతంగా నీవు ఉన్నావు నాయనా భగవంతుడా, నీవు త్రిగుణాలకు అతీతంగా ఉన్నావు, నిన్ను త్రిగుణాతీతుడు అంటున్నారు, ఎందుకంటే నీకు దేహము లేదు, ఈ ప్రకృతి ద్వారానే దేహము ద్వారానే ఈ త్రిగుణాలు ఏర్పడతాయి. పద్నాలుగో అధ్యాయంలోని ఐదవ శ్లోకం ఏం చెప్పాడు? సత్వం రజస్తమ ఇతి గుణాః, సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం అన్నాడు కదా. అంటే ఈ ఆత్మని బంధించేస్తుందంట. ఆత్మ ఒరిజినల్ గా ప్యూర్ త్రిగుణాతీత స్థితి, ఆత్మ ఒరిజినల్ గా త్రిగుణాతీత స్థితి అంటే పరమాత్మ త్రిగుణాతీతుడు, పరమాత్మ పిల్లలు కూడా త్రిగుణాతీతులు. అర్థమైందండి? సో ఆత్మ అంత హైయెస్ట్ స్థితిలో ఉన్నది. దేహము వచ్చిన తర్వాత ఏమవుతుంది? ఈ త్రిగుణాల యొక్క ప్రభావము ఆత్మ మీద పడేసి ఆత్మని కూడా బంధించేస్తుంది. నిబద్ధంతి మహాబాహో దేహే దేహినం, దేహి అంటే శరీరము, దేహి అంటే ఆత్మ, అవ్యయం అవినాశి ఆత్మని ఈ వినాశి దేహము ఈ త్రిగుణాల ప్రభావంలోకి తీసుకొచ్చి అక్కడి నుంచి మన జీవితాన్ని సర్వనాశనం చేసేంత వరకు వదలుతుంది. అందుకని భగవంతుడు ఏమడుగుతున్నా, అర్జునుడు ఏమడిగాడు భగవంతుడు ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, ఈ పద్నాలుగో అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం మీకు అర్థం కావాలంటే ఈ బ్యాక్గ్రౌండ్ అవసరం అనమాట. అప్పుడు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏమడిగాడంటే అర్జునుడు అర్జునుడు భగవంతుడు ఏమడిగాడు, అది కూడా మనం తర్వాత ఎప్పుడైనా విశ్లేషించుకుందాం. ఇప్పుడు ఇరవై ఏడవ శ్లోకం తీసుకున్నాం కాబట్టి దాని గురించి సంక్షిప్తంగా ఏమడిగాడంటే, త్రిగుణాతీతుడైనటువంటి వాళ్ళ లక్షణాలు ఏమిటి? అర్థమైందండి? త్రిగుణాలలో ఉన్నటువంటి వాళ్ళ లక్షణాలు ఏంటి? విషయ వికారాలు చిక్కుకుంటాడు, కామక్రోధ లోభ మోహాంకారాల్లో ఉంటాడు, ఆత్మని కుళ్ళబెట్టుకుంటాడు, వాడు సత్యయుగంలోకి రాడు, త్రేతాలోకి రాడు, ద్వాపరంలో కూడా రాకపోవచ్చు. మళ్ళీ కాలచక్రం కలియుగం వచ్చినప్పుడు ఆ కలియుగంలో తన సంస్కారాలకి మ్యాచింగ్ బాడీ దొరికినప్పుడు దిగుతాడు. అర్థమైందండి? త్రిగుణాతీత స్థితిలో ఉన్నటువంటి మానవుడి యొక్క లక్షణాలు ఏమిటి అన్నాడు. అది మనం చర్చించుకోబోతున్నాం. దానికి సమాధానంగా భగవంతుడు ఎన్నో శ్లోకాలు చెప్పాడు. అందులో ఆఖరి శ్లోకం అండి, పద్నాలుగో అధ్యాయంలో ఇరవై ఏడు శ్లోకాలు ఉన్నాయి. ఇది ఆఖరి శ్లోకం. అక్కడ ఏం చెప్తున్నాడంటే, భగవద్గీతలో భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, మనము ఒక చిత్రం చూపించాను మీకు, మూడు లోకాల చిత్రం చూపించాను, పరంధామము. ఈ పరంధామము గురించి వర్ణిస్తున్నాడండి. ఈ పరంధామం యొక్క ఎవరు క్రియేట్ చేశారంట? నేను క్రియేట్ చేశాను అంటున్నాడు. ఈ పరంధామం అంటే ఆత్మలు ఉండేటువంటి నివాస స్థానము, ఆత్మిక స్థితిలో ఒరిజినల్ రూపములో మొత్తం అంత దివ్య గుణాలతో సదా శాంతిగా, సదా ఆనందంగా, సదా ప్రేమగా, డివినిటీతో ఉన్నటువంటి ఆ యొక్క స్థానానికి ఫౌండేషన్ ఎవరు, మూలం ఎవరు, దాని యొక్క మూలము నేను అంటున్నాడు. బ్రాహ్మణో హి ప్రతిష్టాహం, బ్రాహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్య అవ్యయస్య చ శాశ్వ శాశ్వతస్య చ ధర్మస్య చ శాశ్వతస్య చ ధర్మస్య. ఏమండి ఏమన్నాడు తర్వాత ఏమన్నాడు? సుఖస్యైకాంతికస్య చ అన్నాడు. చాలా శ్రద్ధగా మరొకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. బ్రాహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్య అవ్యయస్య శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ అన్నాడు. ఈ బ్రాహ్మణ అంటే ఏంటంటే, బ్రహ్మ అంటే నేను చెప్పాను ఆత్మల లోకం అని చెప్పాను కదా. ఆత్మల లోకము, పరమాత్మ లోకము, ఈ రెండింటికి కలిపినటువంటి లోకము. అదే మీకు ఆ చిత్రంలో ఒక్కసారి మరొకసారి వేస్తాను ఆ చిత్రాన్ని, ఎందుకంటే చాలా చక్కగా వర్ణించాడు. ఆ చిత్రాన్ని ఒక్కసారి మరొక మారు మీకు వేస్తాను, గమనించండి.
ఇది చిత్రం అండి. ఇది పరంధామం గురించి ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. బ్రాహ్మణో హి ఏమండి ప్రతిష్టాహం యొక్క దీనికి నేను ఈ పరంధామానికి ఫౌండేషన్ నేను. అక్కడ ఆత్మలందరూ ఒరిజినల్ స్టేట్ లో ఉంటారు, ఎందుకంటే దేహం లేదు, ప్రకృతి లేదు, ఈ త్రిగుణాల యొక్క ప్రభావం లేదు వాళ్ళలో. ఆ విధంగా ఉన్నటువంటి ఆ స్థానానికి ఫౌండేషన్ ఎవరిని నేను అంటున్నాడు. అది ఏ విధంగా ఉంటుంది వర్ణిస్తున్నాడు గమనించండి ఒక్కసారి. అమృతస్య అన్నాడు. అమృత అంటే ఏంటి? అమృత అంటే ఏమిటి? అమృత అంటే ఇమ్మోర్టల్ అంటారు ఇంగ్లీష్లో. ఆత్మ ఇమ్మోర్టల్ అంటే ఆత్మకి మరణము లేదు. బాడీకి మరణమే కానీ ఆత్మకి మరణము లేదు. అంటే ఏంటి? అవినాశి స్థితి అమృతస్య. తర్వాత దానికి సపోర్ట్ చేస్తే ఏమన్నాడు? అమృతస్య అవ్యయస్య అన్నాడు. అవ్యయస్య అంటే వ్యయము అంటే ఖర్చు అవ్వడం, వ్యయం అంటే వినాశనం కావడం, అవ్యయము అంటే అవినాశి. సో ఆత్మ అవినాశి స్థితిలో, ఇమ్మోర్టల్ స్థితిలో, అర్థమైందండి. ఆ విధంగా మనం మామూలుగా చెప్తాం కదా, మృత్యోర్మ అమృతంగమయ అంటాం చూసారా. ఇక్కడ మృత అమృత ఈ రెండు పదాలను అర్థం చేసుకోండి. మృత అంటే దేహానికి వర్తిస్తుంది, అమృత అంటే ఆత్మకి వర్తిస్తుంది. సో అమృతం పరిస్థితి అమృతస్య అవ్యయస్య, ఆ విధంగా నేను దానిని నేను తయారు చేశాను ఆ విధంగాను. తర్వాత ఏమన్నాడు? శాశ్వతస్య, శాశ్వత శాశ్వతస్య చ ధర్మస్య. శాశ్వతము అంటే అర్థమైంది కదా, శాశ్వతం అంటే ఎప్పటికీ ఉంటుందని. పరంధామం ఎప్పటికీ ఉంటుంది, పరంధామం వినాశనం అవ్వదు, ఎప్పటికీ ఉంటుంది. శాశ్వతస్య చ ధర్మస్య, ధర్మస్య అంటే ఏంటి? అందరూ సక్రమంగా ఉంటారు అక్కడ. ఆత్మ ఈ కాలచక్రములో, ఆత్మ ఈ కాలచక్రములో, ఇక్కడ కాలచక్రం కూడా చూపించాను కదా మీకు స్టార్టింగ్ లో. ఈ కాలచక్రములో ఎప్పుడైతే ఈ స్టార్టింగ్ లో సత్యయుగములో పరంధామ నుండి దిగుతుందో, అంటే ఎవరి సంస్కారాలు అనుగుణంగా ఎవరికైతే సా సాత్విక సంస్కారాలు ఉంటాయో వాళ్ళు మాత్రం వస్తారు, మిగతా వాళ్ళు రారు. అలాగ దిగుతూ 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 మొత్తం ఆత్మలంతా కూడా ఇక్కడ సత్య త్రేతా ద్వాపర కలిలోకి వచ్చేస్తాయి. అర్థమైంది ఇక్కడ. అందుకనే ఇక్కడ ఏమన్నాడు? ధర్మస్య అన్నాడు. శాశ్వతమైన ధర్మం అనేది ఏంటి? ఇక్కడ సనాతన ధర్మము అన్నాడు. సనాతన ధర్మం అని మనం అనుకుంటున్నాం కానీ ఎవరికి కూడా సనాతన ధర్మం ఏంటో తెలియదండి. భగవంతుడు ఈ యొక్క విశ్లేషణ మనకి ఇస్తున్నాడు. సనాతన ధర్మము అంటే ఏంటంటే సత్య త్రేతాయుగాలు అక్కడ ఒకటే ఒక్క ధర్మము, ఏన్షియంట్ ధర్మము, ఎటర్నల్ ధర్మము. దానిని భగవంతుడు స్థాపన చేస్తున్నాడు. దానికి యజమాని భగవంతుడు. ఆ యజమాని భగవంతుడు అనుకున్నప్పుడు ఆ అందు ఆ యొక్క రెండు యుగాలలో మనం జన్మ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా భగవంతుణ్ణి గుర్తించాలి. దానికంటే ముందుగా ఆత్మని గుర్తించాలి. ఆత్మ పరమాత్మ కలయిక, మనసు బుద్ధి ద్వారా సంబంధాన్ని జోడించుకోవడం అనేది ఏం చెప్పాడు? రాజయోగం అనే ప్రక్రియ ద్వారా సంస్కారాల పరివర్తన చేసుకోవాలి. అప్పుడు ఈ శాశ్వతస్య ధర్మస్య అందులోకి మీరు వెళ్తారు. అక్కడ ఎలా ఉంటుందంట? ఈ ఈ సత్య త్రేతాయుగాలు ఎలా ఉంటుంది అర్థం చేయిస్తున్నాడు. మనం సుఖము కోసం తిరుగుతున్నాం, సుఖశాంతులు అంటున్నాం. ఈ సుఖశాంతులు మనకి సదాకాలం ఎందుకు ఉండట్లేదండి? సదా ఎందుకు ఉండటం లేదు అని ప్రశ్న ఎవరు వేసుకున్నారు ఎప్పుడైనా? ఏదన్నా మంచి పదార్థం తింటున్నప్పుడు సుఖము, లేకుండా ఉంటే ఒక సినిమాకి వెళ్తే సుఖము, డబ్బు సంపాదించుకుంటే సుఖము, వ్యాపారం బాగా సాగుతుంటే సుఖము, ప్రమోషన్ వచ్చిందంటే సుఖము, ఆరోగ్యంగా ఉన్నా అంటే సుఖము. దీనికి రివర్స్గా జరిగితే దుఃఖము. అందుకని ఇక్కడ సుఖస్యైకాంతికస్య చ అన్నాడు. అక్కడ ఐకాంతికస్య చ అంటే అన్లిమిటెడ్, అన్డివైడెడ్, అఖండ సుఖం అన్నమాట. ఎప్పటికీ సుఖంగా ఉంటారు. సత్య త్రేతాయుగాల్లో ఎవరు ఎటువంటి పాత్రని అభినయించినా, గొప్ప రాజు పాత్ర వేసినా, తదుపరి కింద ప్రజల పాత్ర వేసినా, షావుకారు పాత్ర వేసినా, ఏ వస్త్రం లభించినా కూడా అక్కడ అఖండ సుఖము, ఖండితము కానటువంటి సుఖం ఉంటుందంట. అదే శాశ్వతస్య చ సుఖ సుఖ సుఖము ఐకాంతికస్య చ అన్నాడు. అర్థం చేసుకోండి ఒక్కసారి. భగవంతుడు ఎందుకు చెప్తున్నాడు ఇవన్నీ కూడా? మనకి కాస్త ఆశ చూపిస్తున్నాడు. ఆయన రేపు రాబోయే ప్రపంచం మీకు ఎవరికీ తెలియదు, ఇప్పుడు ఈ బుడం మీద ఉన్నటువంటి ఏ వ్యక్తులకి తెలియదు, భలే ఎంత గొప్పవాళ్ళైనా కావచ్చు వాళ్ళు, ఎవ్వరూ కూడా ఈ సీక్రెట్ తెలియదు. నేను కాలచక్రం బయట ఉన్నాను కాబట్టి నాకు పరంధామం యొక్క నాలెడ్జ్ ఉంది, అదేవిధంగా సత్య త్రేత ద్వాపర కలియుగం యొక్క నాలెడ్జ్ ఉంది అని భగవంతుడు మనకేం చెప్తున్నాడు? ఇగో ఈ నిరాకారుడు, ఈ యొక్క ఈశ్వరుడు, పరమాత్మ, పరమపిత పరమాత్మ అంటాం చూసారా, ఆయన మనకేం బోధిస్తున్నాడు? కాబట్టి నువ్వు ముక్తి, జీవన్ముక్తి అంటారు దీన్నే. ఏంటి ఇప్పుడు పరంధామంలోకి వెళ్ళడం అంటే ఏంటి? పరంధామంలోకి వెళ్ళడం అంటే ముక్తి. మళ్ళీ శరీరాన్ని తీసుకుని ముక్తావస్థలోనే ఉంటాం కానీ శరీరముతో పాటు ఉంటాం, దానిని జీవన్ముక్తి అంటారు. జీవన్ముక్తి అంటే ఏంటి? జీవిస్తూ ముక్తి ముక్తావస్థలో ఉంటాం. దేని నుండి ముక్తావస్థలో ఉంటాం? దేహ భ్రాంతి నుండి ముక్తావస్థలో ఉంటాం. దేహభ్రాంతి అంటే విషయ వికారాల నుండి ముక్తావస్థలో ఉంటాం. అంటే హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతము ఆత్మిక స్థితిలో ఉంటామన్నమాట. చూడండి, ఆత్మిక స్థితిలో మీరు ఉంటారు, చక్కగా మీరు ఆత్మానుభవంలోనే ఉంటూ శరీరాన్ని ఎంతవరకు కావాలో అంతవరకు వాడుకుంటూ చక్కగా ఆత్మలో ఉన్న డివినిటీని, ఆ దివ్య దివ్యత్వాన్ని నిరంతరం అనుభవం చేస్తూ సత్యత్రేతాయుగాల్లో మీరు అద్భుతమైనటువంటి సుఖాన్ని మీరు అనుభవం చేస్తారు. అక్కడ మీరు పొందేటువంటి సుఖము అతీంద్రియ సుఖము అంటాడు. అర్థమైందండి? అతీంద్రియ సుఖము ఈ రెండు యుగాలు ఉంటుంది. అదే సనాతన ధర్మం అనండి, అదే స్వర్గం అనండి, అదే బ్రహ్మ పగలు అనండి, అదే ప్యారడైజ్ అనండి, అదే హెవెన్ అనండి. అన్ని రకాలుగా మీరు చెప్పుకున్నా కూడా కేవలము ఆ సత్య త్రేతాయుగాలకు వెళ్ళేటువంటి ప్రయత్నం మీరు చెయ్యాలి. అది నేను స్థాపన చేస్తున్నాను. నేను తండ్రిని, కేవలం తండ్రి నుండే మీకు వారసత్వం లభిస్తుంది. కానీ సోదరుల నుండి మీకు రాదు. మిగతా ఎనిమిది వందల యాభై కోట్ల మంది మనుషులు, భలే వాళ్ళు సాధువులు సన్యాసులు, భలే వాళ్ళు ధర్మ పితలు, భలే వాళ్ళు దేవీ దేవతలు, ఎవరైనా కానివ్వండి, వారు ఆత్మపరంగా మీకు సోదరులు. సర్వమానవ సౌభ్రాతృత్వం అంటే అది. ఒక సోదరుడు నుండి కలియుగములోనే సోదరుడి నుంచి వారసత్వం రానప్పుడు మీకు ఆ విధంగా ఒక సోదరుడు నుంచి ఎలాంటి వారసత్వం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటున్నారు. అర్థమైందండి? అందుకనే భగవంతుడు చాలా స్పష్టంగా ఏం చెప్తున్నాడు, మనం ఊరిస్తున్నాడు అనమాట. నా మాట వినండి, రూపాయి ఖర్చు లేని పని, కేవలం ఒక అరగంట ప్రతినిత్యము స్పేర్ చేయండి, ఆత్మానుభవం చేయిస్తున్నాను ప్రత్యక్షంగా నేను నా యొక్క పర్యవేక్షణలో, నా యొక్క అధ్యక్షతన, మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం అన్నట్టు చూసారు తొమ్మిదో అధ్యాయంలో. ఆ విధంగా నేను చేయిస్తున్నాను, దయచేసి నా మాట నమ్మండి అంటూ భగవంతుడు తన దివ్య గుణాల సాగరుడని చెప్పుకున్నాం కదా, ఆ విధంగా తన దివ్యత్వాన్ని మనం దృష్టికి తీసుకొని వస్తున్నారండి. ఒకసారి ఆ శ్లోకాన్ని భగవద్గీతలో ఏ విధంగా ఇవ్వటం జరిగిందో చెప్పుకొని ఈ యొక్క ఎపిసోడ్లో మన చర్చని ముగించుకుందామండి. బ్రాహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్య అవ్యయస్య, ఏమన్నాడండి? బ్రాహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్య అవ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతమస్య చ. సుఖస్యైకాంతి ఆఖరి శ్లోకం పద్నాలుగు, సుఖస్యైకాంతికస్య చ. ఒకసారి గమనించండి. ఇది ఇట్లాంటి కొన్ని అద్భుతమైన శ్లోకాలు మీ దృష్టికి తీసుకుని ఎందుకు వస్తున్నాను అంటే, ఒక్క శ్లోకము ద్వారానండి, ఒక్క పంక్తి ద్వారా మీ బుద్ధిలో కూర్చుంటేనండి మీ జీవితం మారిపోతుంది. అర్థమైందండి? ఇది కేవలం వినడానికి నిర్ధారించినటువంటి సబ్జెక్ట్ కాదండి. మన జీవితాన్ని పరివర్తన చేసుకోవాలి. ఈ పరివర్తన భగవంతుడే చేస్తున్నాడు. భగవంతుడి చే స్థాపన చేయబడ్డ సంస్థ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. దగ్గరలో ఉన్నటువంటి బ్రహ్మకుమారి సేవా కేంద్రానికి వెళ్తే మీకు అర్థమవుతుంది. ఎవరో చెప్పిన మాట వినవలసిన అవసరం లేదు. అక్కడ ఏమి జరుగుతుంది, ఇన్ని లక్షల మంది, ఇన్ని వేల సంఖ్యలో సేవా కేంద్రాన్ని నూట యాభై దేశాల్లో స్థాపన చేసి, పంచఖండాల్లో స్థాపన చేసి, వివిధ ధర్మాలకు చెందినటువంటి వాళ్ళు ఇటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని పొందినప్పుడు నేను ఎందుకు పొందకూడదు అని ఆలోచించండి. ఒక్కసారి చూడండి. ముందుగా చెప్పాడు, ఏం చెప్పాడండి? త్రిగుణాతీత స్థితి యొక్క లక్షణాలు ఏమిటి అన్నాడు. ఏం చెప్పాడు లాస్ట్లో? ఏం చెప్పాడు ఇరవై ఆరో శ్లోకంలో? అవ్యభిచారేణ భక్తి అన్నాడు. అంతకంటే ఏం చెప్పాలి? త్రిగుణాతీత స్థితిలో ఉన్నవాడు భగవంతుడు ఒక్కడే అని గుర్తిస్తాడు, ఆ విధంగా భక్తి చేస్తాడు అని చెప్పాడు. తర్వాత చర్చించుకుందాం. ఏలనన అట్టి శాశ్వత పరబ్రహ్మకు పరబ్రహ్మకును అమృతత్వమునకును సనాతన ధర్మమునకును అఖండ ఆనందమునకును నేనే ఆధారము అన్నాడు. నేనే ఆధారము, నేను ఆధారం అని నేనే చెప్తున్నాను.
అర్థమైందండి? అందుకని నా మార్గంలో దయచేసి రండి. రాజయోగ మార్గము ఇక్కడ ఏమి రెండే ఇస్తారండి, ఈశ్వరీయ జ్ఞానము, రాజయోగం. అర్థమైందండి? ఇప్పుడు ఆదిలో మనం చర్చించుకున్నట్టుగా ఇంద్రియ సుఖ బోధ సుఖ భోగాలను అనుభవించే సుఖము ఆది అంతం ఉన్నది, టెంపరరీ అన్నాడు. అయితే మనం ఏం చెయ్యాలి? ఇంద్రియ సుఖం కాకుండా విడిచిపెట్టి నేనేం చెయ్యాలి అన్నదని తర్వాత ఒకటో రెండు శ్లోకాలతో మనము తర్వాత ఎపిసోడ్ మనం ప్రారంభించుకుందాము. అదేవిధంగా మనము ఈ విధంగా ఇంకొక ఒక రెండు మూడు ఎపిసోడ్స్లో ఈ భగవంతుడు ఒక్కరే సర్వశక్తివంతుడు అన్న సబ్జెక్ట్ని ముగించుకొని తదుపరి ఇంకొక నూతన అంశంలోకి వెళ్ళబోతున్నాం. అంతవరకు సెలవండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షిక ద్వారా ఈ ఆధ్యాత్మిక రహస్యాల భిన్న కోణాలను స్పృశిస్తున్నారు శ్రీ త్రినాథ్ గారు. వారికి ధన్యవాదాలు.